ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క వీడియోలో భార్యాభర్తల సమస్య గురించి మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేను చెప్పబోతున్నాను. భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి ప్రేమతో ఉండాలి అంటే ఈ వీడియోలో నేను చెప్పబోయే చిన్న పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో ప్రేమగా ఒక బాధ్యతగా ఈ పరిహారాన్ని చేస్తారో ఆ క్షణం నుంచి ఆ ఇరువురు దంపతులు, ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా మంచి ప్రేమతో ఉంటారు. ఇద్దరు కూడా జీవితాంతం ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అలాగే వారి మధ్య ఇప్పటిదాకా ఏదన్నా వారి జీవితంలో మనస్పర్ధలు కానీ, తగువులు కానీ, గొడవలు కానీ ఏమైనా ఉన్నట్లయితే ఈ క్షణం నుంచే ఆ తగువులు, గొడవలు, మనస్పర్ధలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. జీవితాంతం ఇద్దరు మంచి ప్రేమతో ఉంటారు. ఇది వాస్తవం, యథార్థం. అయితే ఈ పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైనది. మరి ఈ పరిహారములు అన్నీ కూడా మూలికా తంత్రం నుంచి నేను సేకరింపబడి వాటిని మీకైతే నేను ఈ రహస్యాలను చెప్తూ ఉన్నాను. ఎందువల్ల ఈ రహస్యాలను చెప్తున్నానంటే చాలామంది కూడా భార్యాభర్తలు సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు నిత్యం కూడా. మరి సమస్యలతో సతమతమవుతూ వారు ఏంటంటే బాధపడతారు తప్ప పరిహారములు చేసుకోరు. కొంతమంది పరిహారములు చేసినా కూడా అపనమ్మకంతో చేస్తుంటారు. అంటే నమ్మకంతో చేయకుండా అపనమ్మకంతో ఒకసారి చూద్దాం, చేద్దాం, ఒకసారి ప్రయత్నం చేద్దాం, అలా వీడియో కనిపించింది కదా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. అలా కాకుండా ఎవరైతే పరిపూర్ణంగా మంచి నమ్మకంతో ప్రేమగా బాధ్యతగా ఈ పరిహారములు చేస్తారో వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారి కోరికలు ఏమైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరి భార్యాభర్తలు ఇద్దరూ జీవితాంతం మంచి ప్రేమతో ఉంటారు. ఇక భవిష్యత్తులో కూడా వారి మధ్య గొడవలు అనేవి పొరపాటు కూడా రావు. ఒకవేళ వచ్చినా ఒక రోజు కన్నా, ఒక గంట కన్నా ఎక్కువగా ఉండవు. అంటే వెంటనే చాలా త్వరగానే ఆ సమస్యలు అన్నీ కూడా సమసిపోతాయి. మరి మూలికలు అంటే ఏంటి? ఈ మూలికల్లో మహిమలు ఉంటాయి. మూలికలు అంటే ఏంటంటే మనం కనిపించే, మనం చూస్తున్న ప్రతి చెట్టు మొక్క అంతా కూడా మూలికలే. వాటి యొక్క చెట్టు నిండా కూడా సర్వం అంటే సమూలం అంతా కూడా వేరు కానించి పైన దాకా అంతా కూడా ఔషధ గుణాలే, ఆ ఔషధ ఔషధోపయోగములే కలిగి ఉంటాయి. మరి అలాంటి మూలికలకి మనం నైవేద్యాలు సమర్పిస్తుండాలి. అంటే అలాంటి మూలికలకి, ఆ మూలికలే మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు. ఆ మూలికలకి మనం నైవేద్యాలు, ధూపదీపములు మనం సమర్పించుకొని మన యొక్క సంకల్పాన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఒక మంచి మనసుతో, నిర్మలమైన మనసుతో మనం గనక కోరుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మన యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మరి ఈ వీడియోలో నేను భార్యాభర్తల గురించి చెప్పబోయే ముందు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, మీరు ఎలాంటి సమస్యతో బాధపడుతున్నారో, మీ బాధ ఏంటి అనేది కామెంట్ అయితే రాయండి. నేను పరిశీలించి ఆ సమ్ యొక్క బాధని, సమస్యని పరిశీలించి దానికి మంచి మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేను వీడియో రూపంలో అందిస్తాను. ఆ వీడియోని మీరు చూసుకొని మీరు చేసుకోండి. ఖచ్చితంగా జీవితాంతం మీకు ఎలాంటి సమస్యలు మీ దరిదాపులు కూడా రావు. ఒకవేళ వచ్చినా వెంటనే సమస్య పోతాయి. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా జీవితాంతం మంచి ప్రేమగా ఉండాలంటే ఏం చేయాలో ఒకసారి చూడండి. నేను అందరికీ అందుబాటులో ఉండే మూలికల ద్వారానే పరిహారం చెప్తూ ఉంటాను. ఇది తంగెడి చెట్టు తెలుసు కదా మీ అందరికీ. తంగెడి చెట్టు, తంగెడు అంటారు. చూసారు కదా. ఈ తంగెడు చెట్టుకి ఎవరైతే ధూప దీప నైవేద్యములు సమర్పిస్తారో, అంటే కొన్ని నక్షత్రాలు కొన్ని గడియలు ఉంటాయి, వాటి ప్రకారం చేయాల్సి ఉంటుంది. ఈ తంగెడి చెట్టుకి పౌర్ణమి రోజున ఏదైనా సరే, పౌర్ణమి అంటే మనకి నెలలో ఒక పౌర్ణమి వస్తుంది, అది సంవత్సరంలో ఏ పౌర్ణమి అయినా పర్వాలేదు. ఆ పౌర్ణమి రోజున ఈ చెట్టు వద్దకి భార్యాభర్తలు ఇరువురు కూడా రాండి. ఒకవేళ భార్యాభర్తలు ఇరువురు రాలేరు, ఇద్దరి మధ్య గొడవలు పెరిగినాయి, లేదంటే ఇద్దరి మధ్య గొడవలు ఎక్కువగా అవుతున్నాయి, ఒకళ్ళంటే ఒకళ్ళకి గిట్టడం లేదు, ఒకళ్ళ మాట ఒకళ్ళకి పడటం లేదు, ఒకళ్ళంటే ఒకళ్ళు గిట్టక ఇద్దరు వచ్చే పరిస్థితి లేనప్పుడు భర్త కోసం భార్య, భార్య కోసం భర్త, ఎవరో ఒకరైనా కూడా రావచ్చు. అంటే ఒకరైనా రావచ్చు, లేదంటే ఇద్దరైనా కూడా రావచ్చు. ఈ చెట్టు వద్దకి వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పాలు కలిపిపోయాలి. అంటే ఒక గ్లాసు నీళ్ళు ఉందనుకోండి, అందులో ఒక కనీసం ఒక స్పూన్ అయినా లేదంటే కనీసం ఒక గిన్నె అయినా పాలు కలిపేసి, పాలు నీళ్లు కలిపి, అదిగో చూడండి మీరు చూస్తున్న ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో శుభ్రంగా శుభ్రం చేసి పాదు తీసి ఆ పాదు మొదలు భాగంలో ఈ పాలు నీళ్లు రెండు కూడా కలిపిపోయాల్సి ఉంటుంది. ఇక తర్వాత ఈ చెట్టు పైన పసుపును కొంచెం తీసుకొని ఈ పసుపుని చెట్టు పైన మొత్తం కూడా చల్లండి. చెట్టు పైన పసుపు చల్లటం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. ఈ ఆచారం అనేది ఈ పరిహారంలో ఒక భాగమైంది కాబట్టి మనం ఖచ్చితంగా పసుపు పసుపు చల్లాల్సిందే. తర్వాత ఈ చెట్టుకి బెల్లంతో చేసిన అన్నం, అంటే దీన్ని తీపి అన్నం అంటారు, తీపి అన్నం అంటారు, కొన్ని ప్రాంతాల్లో పాయసం అంటారు, అలాగే పొంగల్ అన్నం అని కూడా అంటారు. కాబట్టి దీనికి ఈ చెట్టుకి బెల్లంతో చేసిన అన్నాన్ని నైవేద్యంగా ఒక పక్కన పెట్టాల్సి ఉంటుంది. మరి రెండో పక్కన ఆవు పాలతో కానీ ఆవు పెరుగుతో కానీ చేసిన అన్నాన్ని నైవేద్యంగా పెట్టాల్సి ఉంటుంది. ఆవు పాలతో కానీ ఆవు పెరుగుతో కానీ ఈ రెండు కూడా చెరొక పక్కన, అంటే ఒక పక్క బెల్లంతో చేసిన అన్నం, ఒక పక్క ఆవు పాలు లేదంటే ఆవు పాలు ఆవు పెరుగుతో చేసిన అన్నాన్ని, ఈ రెండింటిని నైవేద్యంగా పెట్టి ఈ చెట్టు చుట్టూతా పద్దెనిమిది ప్రదక్షిణలు చేయాలి. పద్దెనిమిది, ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా పద్దెనిమిది ప్రదక్షిణలు చేస్తూ చేస్తున్న క్రమంలో మీ యొక్క సంకల్పాన్ని, అంటే భర్త కోసం భార్య, భార్య కోసం భర్త, లేదంటే ఇరువురు కూడా చేస్తున్న ఈ సంకల్పాన్ని మనసులో బలంగా చెప్పుకోవాలి. మా సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవాలి. ఈ భార్యాభర్తల మధ్య గొడవలు మనస్పర్ధలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీరిపోవాలని చెప్పి మనసులో చాలా చాలా బలంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఈ చెట్టు యొక్క ఆకులు కొన్ని మీరు తీసుకోండి. లేత ఆకులు అంటారు. లేత ఆకులు అంటే ఈ మాదిరిగా ఉంటాయి ఆ పైన. ఆ లేత ఆకుల్ని ఒక గుప్పెడు ఆకుల్ని మీరు తీసుకోండి. గుప్పెడు ఆకుల్ని తీసుకున్న తర్వాత మీరు ఇంటికి వెళ్ళి ఈ యొక్క ఆకులని ఒక గ్లాసు నీళ్ళల్లో వేసి బాగా నానబెట్టి బాగా పిసికి వేసి ఇందులో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి దీన్ని మీ ఇల్లు అంతా కూడా దిగదూసి, అంటే దిగదుడిసి అంటారు. అంటే దీన్ని ఏంటంటే గుమ్మానికి మూడు సార్లు తిప్పేసి దాన్ని ఇల్లంతా కూడా శుభ్రంగా కడిగేసి మీ యొక్క ఇల్లుని అంటే వీటితో తిప్పండి, నీళ్లతో మీ ఇల్లు కడగండి. వీటిని తీసివేసి ఒక చెట్టు యొక్క మొదలు భాగంలో పొయ్యండి ఈ యొక్క ఆకుల యొక్క వీటిని. తర్వాత మీరు ఎక్కడైనా కానీ మీ ఇంటి చుట్టుపక్కల నేరేడు మొక్కల్ని మూడు మొక్కల్ని నాటి పెంచండి. నేరేడు మొక్కలు మూడు మొక్కల్ని నాటి పెంచండి. తర్వాత ఆ రోజు పౌర్ణమి రోజు, అంటే నేరేడు మొక్కలు ఎప్పుడైనా సరే మీరు నాటండి, నాటి పెంచుతూ ఉండండి. అంటే ఇదేంటంటే మీ భార్యాభర్తల మధ్య ఉన్న దోషాలకి నేరేడు మొక్కల్ని పెంచడం అనేది ఒకటి. రెండోది ఈ తంగిడి చెట్టు యొక్క దీన్ని దిగదుడిచి, అంటే నీళ్ళతో దిగదుడిచి దీన్ని వేరే చెట్టు మొదటి భాగంలో పోయటం అనేది ఒక పద్ధతి. తర్వాత మీరు చేయవలసింది ఏంటి అంటే ఈ రెండు కాకుండా మీరు ఆ రోజు పౌర్ణమి రోజు రాత్రి మీ ఇంటి పైన ఒక పాత్రలో నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసి దాన్ని పౌర్ణమి వెన్నెలలో ఆ వెన్నెల యొక్క ఆ ప్రతిబింబం, ఆ వెన్నెల యొక్క తెల్లని ప్రతిబింబం అనేది, తెలుపు వర్ణంతో ఉన్న ప్రతిబింబం అనేది ఆ నీళ్ల పైన పడేలాగా చూసుకొని అక్కడే మీరు కూర్చొని మీరు ఆ నీళ్ళని తదేకంగా మీరు చూస్తూ చక్కగా మీ మనసులో ఉన్న సంకల్పాన్ని బలంగా చెప్పుకోండి. పౌర్ణమి వెన్నెలలో ఆ వెన్నెల అనేది నీళ్లపైన పడ్డప్పుడు ఆ నీళ్ళకి పవర్ వస్తుంది. మీరు ఆ నీళ్ళని తదేకంగా చూస్తున్నప్పుడు చూసి మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకున్నప్పుడు మీలో కొత్త శక్తి ఉత్పత్తి అయ్యి ఆ సంకల్పం ఏదైతే అది నెరవేరే దిశగా వెళ్తుందన్నమాట. తర్వాత మీరు ఆ నీళ్ళని మరుసటి రోజు చక్కగా తలస్నానం చేసి ఉపవాసంతో ఉండి ఆ నీళ్ళని మీరు తాగండి. ఖచ్చితంగా కొన్ని నీళ్లు తాగండి, కొన్ని నీళ్లు ఏదైనా చెట్టు యొక్క మొదలు భాగంలో పొయ్యండి. ఎప్పుడు కూడా ఇలా పౌర్ణమి వెన్నెల్లో ఉన్న నీళ్ళని మనం తాగాలి. చెట్టు మొదలు భాగంలో పొయ్యి చెట్టు చెట్టుతో కూడా తాగించే ప్రయత్నం చేయాలి. ఇక ఈ పరిహారము ఎవరైతే చేస్తారో నమ్మకంతో వారి భార్యాభర్తలు ఇద్దరి మధ్య మంచి మనస్పర్ధలు తొలగిపోయి ఇద్దరి మధ్య మంచి ప్రేమ అయితే కలుగుతుంది. దీన్ని నమ్మకంతో చేయండి. ఒకరి కోసం ఒకరు కూడా చేయొచ్చు. భర్త కోసం భార్య, భార్య కోసం భర్త కూడా చేయొచ్చు, లేదంటే ఇద్దరు కలిసి కూడా చేయొచ్చు. కానీ నమ్మకంతో చేయండి. అన్ని దోషాలు, మీ ఇంటి గుమ్మానికి ఉన్న దోషాలు, మీ ఇంటికి ఉన్న దోషాలు, సర్వ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక చూడండి, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.